హే ఆల్, ఈ వీడియోలో నేను ఒక చట్నీ రెసిపీ చూపిస్తున్నాను. ఈ చట్నీ అనేది దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని అందులో కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. మనకి ఎంత చట్నీ కావాలో దాన్ని డిపెండ్గా మనం ఆనియన్స్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ టూ పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను. మీరు ఎంత కారం తినగలరో అన్ని పచ్చిమిరపకాయలు కానీ పండుమిర్చి కానీ ఎండుమిర్చి కానీ వేసేసుకోవాలి. నా దగ్గర పండుమిర్చి ఉంది, సో పండుమిర్చితో చేస్తున్నాను. పండుమిర్చితో ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టొమాటో పీసెస్, తర్వాత కొంచెం చింతపండు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత చల్లారటానికి పక్కన పెట్టుకోవాలి. నాకు ఇక్కడ టొమాటో చింతపండు వేసిన క్లిప్ మిస్ అయిపోయిందనమాట. ఇవన్నీ బాగా ఫ్రై చేసేసుకొని చల్లారటానికి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించిన పల్లీల్ని కొంచెం సాల్ట్ వేసేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. తర్వాత ఇందులో మనం పక్కన పెట్టుకున్నాం కదా ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి ఇది ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ ఒక టిప్ ఫాలో అవ్వండి. ఆనియన్స్ వేసేటప్పుడు అన్ని ఆనియన్స్ వేయకూడదు, హాఫ్ ఆనియన్స్ మాత్రమే వేసేసి ఇలా టొమాటో ఇక్కడ చూస్తున్నారు కదా, టొమాటో కూడా ఉంది. టొమాటో వేసేసుకొని ఎండుమిర్చి, టొమాటో, చింతపండు వేసేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. హాఫ్ ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా మిక్సీ పట్టుకొని కొంచెం వాటర్ కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మీకు చట్నీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టుకుంటే మనకు మెత్తగా పేస్ట్ రెడీ అయిపోతుంది. తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఆ ఆనియన్స్ కూడా వేసేసుకొని జస్ట్ ఒక్కసారి అలా పల్స్లో పెట్టేసేయాలన్నమాట. అప్పుడు మనకి ఆనియన్స్ అనేది పైకి కనిపిస్తూ ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ వేసిన తర్వాత చట్నీ అనేది చూడండి ఇలా ఉందన్నమాట. కొంచెం ఆనియన్స్ పైకి కనిపిస్తూ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను జొన్న దోశని వేస్తున్నాను. జొన్న పిండి చూసారు కదా ఫస్ట్లో ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. ఈ జొన్న దోశ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా జొన్న దోశ వేసుకొని అందులో ఈ చట్నీని పెట్టుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుందో. ఇక్కడ నేను గీతో జొన్న దోశని కాల్చుకుంటున్నాను. ఇక్కడ జొన్న దోశ చూడండి ఎంత బాగా మనకి బియ్యం పిండి దోశలాగా రోల్ అవుతూ వస్తుందో. ఇలా జొన్న దోశ కానీ కొర్ర దోశ కానీ ఏదైనా మిల్లెట్ దోశతో కానీ బియ్యం పిండి దోశతో కానీ ఈ చట్నీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ చట్నీని పులగం చేసుకుంటాం కదా, మేము రాయలసీమ సైడ్ పులగం చేసుకుంటాం అనమాట. దాంట్లో కూడా ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీని దోశ మీద ఇలా అప్లై చేసుకొని వేడి వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఎర్రగా కాల్చుకున్న దోశ మీద చట్నీ పెట్టుకొని వేడి వేడిగా కొంచెం పప్పుల పొడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. If you like this video please do like, share and subscribe. Thank you for watching. మీరు ఇలాంటి చట్నీ దోశలోకి ఎప్పుడైనా ట్రై చేశారా? రాయలసీమ సైడ్ అయితే ఎక్కువ చేసుకుంటుంటారు. దీంట్లో వంకాయ కూడా వేసుకోవచ్చు అనమాట. వంకాయ వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి దోశలోకి ఈ చట్నీ చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ ఈ చట్నీనే అడుగుతారనమాట ఇంట్లో. Thank you for watching. Please do like, share and subscribe.